అన్నం, ఇడ్లీ, దోశలోకి ఎంతో tasty గా ఉండే మెంతికూర పచ్చడి తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి మెంతికూర వేసుకోవాలి. మెంతికూరని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే సరిపోతుంది. మీకు కనుక స్పైసీ ఎక్కువ కావాలంటే పచ్చిమిరపకాయలు అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి కట్ చేసుకున్న రెండు టమాటాలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలంటే మెంతికూరలోనే టమాటాలను కూడా వేసుకుని ఉడికించుకోవచ్చు. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంతవరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే మెంతికూర వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉడికించుకున్న టమాటాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకుని పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని నూనె వేడైన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం చేసుకున్న పచ్చడి వేసుకో ఒక రెండు నిమిషాల పాటు నూనెలో ఉడికించిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో tasty గా ఈజీగా మెంతికూర పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నం, ఇడ్లీ, దోశలోకి ఎంతో tasty ఉండే దోసకాయ పచ్చడి తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దోసకాయల పైన చెక్కు తీసుకుని లోపల ఉన్న గింజలు చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు కనుక స్పైసీగా కావాలంటే పచ్చిమిరపకాయలు అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాల పాటు దోసకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఎక్కువ మరీ మెత్తగా అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే సరిపోతుంది. ఇలా కొద్దిగా మెత్తగైన తర్వాత కట్ చేసుకున్న ఒక రెండు టమాటాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని తర్వాత రెండు మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా టమాటా అనేది కొద్దిగా మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ వేడికనేది ఆ చింతపండు అలాగే కొత్తిమీర అన్నీ మగ్గిపోతాయి. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడికించుకున్న దోసకాయ ముక్కలు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. తాలింపు అనేది ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty ఉండే దోసకాయ పచ్చడి రెడీ. మీకు నచ్చితే ట్రై చేయండి.
వంకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది అన్నం, ఇడ్లీ, దోశలోకి చాలా tasty గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాణీలోకి కట్ చేసుకున్న టమాటాలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వంకాయలకి కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. స్టవ్ మీద గ్రిల్ పెట్టుకుని వంకాయల్ని కాల్చుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా వంకాయలు అనేది కాల్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వంకాయల్ని పైన పొట్టును తీసుకోవాలి. ఇలా నూనె అప్లై చేయడం వల్ల ఇలా పొట్టు తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. తర్వాత మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కాల్చుకున్న వంకాయలు వేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. వీలంత బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చళ్ళు వేసాను కాబట్టి తాలింపులో వేయట్లేదు. తాలింపు అనేది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు నూనెలోనే ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో tasty ఉండే వంకాయ పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఆనపకాయ లేదా సొరకాయ పచ్చడి తయారు చేయడం చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఆనపకాయని పైన చెక్కుని తీసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని, నూనె వేడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మీకు గనక స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ అనేది లేతగుంటే పచ్చడి అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ మీడియం లేదా సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఆనపకాయలను ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. రెండు మూడు నిమిషాల తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లిపాయలు. ఎప్పుడు కూర పప్పులో కాకుండా ఒకసారి పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత కొత్తిమీర, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లగా వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది. పచ్చడి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఉడికించుకున్న ఆనపకాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్టు సాల్ట్ అనేది చూసుకుని యాడ్ చేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే జీలకర్ర ఎల్లుల్లిపాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చళ్ళు వేసాను కాబట్టి ఇందులో వేయట్లేదు. కొద్దిగా ఇంగు వేసుకుని ఒకసారి బాగా కలిపి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. నూనెలోనే రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో tasty గా ఉండే ఆనపకాయ పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది వేడివేడి అన్నం, ఇడ్లీ, దోశలోకి చాలా tasty గా ఉంటుంది. ఎప్పుడు పప్పు కూరలా కాకుండా ఒకసారి పచ్చడి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.